ఎడ్ల మహేష్ బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా కండువా కప్పించుకున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ గ్రామంలో సుదీర్ఘ మండలకృష్ణ గారి కాంపౌండ్ లోంచి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా దానికి మూలం ఈ మేము ఇక్కడ మేమందరం కలిసి పనిచేయటం. అలాంటి వ్యక్తి ఆకుల వెంకటరామయ్య గారు. అలాగే మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, గతంలో
బుద్ధప్రసాద్ గారితో సుదీర్ఘ కాలం పాటు పనిచేసినటువంటి వ్యక్తి, కుటుంబానికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి ఎడ్ల శ్రీనివాసరావు గారు కూడా
పనిచేసిన ఆకుల శ్రీనివాసరావు ఎడ్ల శాస్త్రగిరి గారు కప్తాన్పాలెం నుంచి వచ్చారు, వారు కూడా జాయిన్ అవుతున్నారు. అలాగే ఈ రోజు జాయిన్ అయినటువంటి వాళ్ళందరినీ ఈ జనసేన మరియు తెలుగుదేశం బీజేపీ కూటమిలోకి.
వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతున్న పరిస్థితి మీరందరూ కూడా గమనించి ఉంటారు. నా సంగతి మీ అందరికీ తెలుసు. నేను ఎవరిని కూడా పార్టీలో రమ్మని ఆహ్వానించను, పార్టీలు రావటానికి ప్రలోభాలు కూడా పెట్టను. ఎవరైనా కూడా ఏదైనా కండిషన్లు పెట్టి వస్తే నేను ఎప్పుడు కూడా అంగీకరించే వ్యక్తిని కాదు. కానీ ఇవాళ ఎటువంటి ప్రలోభాలు పెట్టకుండా, ఎటువంటి కండిషన్లు పెట్టకుండా ఈ రోజున ఎంతోమంది వాళ్ళ జనసేన పార్టీలను అటు తెలుగుదేశం పార్టీలను చేరటానికి ఇవాళ వైసీపీ పార్టీ నుంచి వస్తున్నారంటే ఇవాళ ఎంతటి అరాచకమైన పరిపాలన ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో జరిగిందో అంటానికి అదొక నిదర్శనం అని చెప్పి చెప్పక తప్పదు. నేను ఒకటి చెప్తున్నాను, రేపు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి వారి ఆట ఆటలు కట్టడిస్తానని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం ఎట్లాగో ఓపిక పట్టండి. మీరు ఎవరైతే ఈ కాల్ మనీ బాధితులకి ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తా అని చెప్పి ఈ రోజున పెదప్రోలు నేను చెబుతున్నాను. ఈ మాటకి నేను నిలబడి ఉంటానని చెప్పి మీ అందరికీ మనం చేస్తాను. అంటే ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు వాళ్ళు పురికొల్పినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యుడు సింహాద్రి రమేష్ బాబు ఉందా ఉందా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. కడాలు సాగిస్తున్నాడు అన్న విషయం మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా అవనిగడ్డ నియోజకవర్గంలో ఎవరైనా తప్పు చేస్తే వాడు మా పార్టీ వాడిని అయినా కూడా ఎప్పుడు కూడా సహించిన పరిస్థితి లేదు. అందువల్లే ఈ దివసం ఒక శాంతిసీమగా ఈ రోజు కూడా వర్ధిల్లుతున్న విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం. నా మీద చాలా అవసరం ఉంది. పోలీస్ స్టేషన్ ఫోన్ చేయడం వచ్చేయడం ఇలాంటి పనులకి నేను పోలీస్ స్టేషన్ పనిచేస్తున్న రాజకీయ జీవితం అనవసరం. ఇలాంటి దుర్మార్గ చర్యల్ని మద్దతు ఇచ్చి ఎవరైతే పాపం బాధితులు ఉంటారో, ఎవరైతే వాళ్ళ ఆత్మహత్య చేస్తున్నా ఉన్నారో వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ నడి రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితులు బుద్ధప్రసాద్ ఏనాడు చేయడం చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా కూడా న్యాయం చేసే పరిస్థితి వస్తుంది.
ఈ పరిస్థితులను కూడా గమనించి ఇవాళ ఇలాంటి ఎవరైతే దోచుకునే వాళ్ళు ఉంటారో ఆ దోచుకునే వాళ్ళకే ఇవాళ ఈ పార్టీలో స్థానం ఉంది తప్ప మంచి వాళ్ళకి స్థానం లేదన్న భావనలోకి ఈ రోజున వైసీపీ శ్రేణులు రావటం, దాంతో ఆ పార్టీని వదిలిపెట్టి ఈ రోజున ఇటు జనసేనకి కానివ్వండి తెలుగుదేశానికి కానీ వస్తున్న విషయం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. మరి మిగిలింది ఎవరు? మట్టి దోచుకున్న వాళ్ళు, ఇసుక దోచుకున్న వాళ్ళు, లేకపోతే ఇలాంటి కాల్మనీ బాబతకు సంబంధించి వడ్డీ వడ్డీ వ్యాపారస్తులు తప్ప నిజంగా మంచిని కోరుకునే వాళ్ళు కానివ్వండి, శాంతిని కోరుకునే వాళ్ళు కానివ్వండి, అభివృద్ధిని కోరుకునే వాళ్ళు కానీ ఇవాళ వైసీపీ పార్టీ మిగలట్లేదన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ ఈ రోజున ఈ దీంట్లో ఈరోజు జనసేన పార్టీలో చేరిన మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకంగా స్వాగతం చెబుతూ ఒకటి మాత్రం చెప్పండి, ఇది కూటమి ప్రభుత్వం. ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఏకమై ఈ రోజున ఈ రాష్ట్రంలో మల్లికార్జున రండి.